రీసెంట్గా మనకి ఢిల్లీ హైకోర్టు ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. అదేంటి అంటే వివాహేతర సంబంధం అనేది న్యాయమే అని. యాక్చువల్గా మనకి సొసైటీ పరంగా చూసుకుంటే వివాహేతర సంబంధం అనేది ఒక నేరంగా పరిగణించడం జరుగుతుంది. కానీ రీసెంట్గా హైకోర్టు న్యాయమూర్తి అయిన నీనా బన్సల్ కృష్ణ గారు మనకి ఆ న్యాయమూర్తి వివాహేతర సంబంధం అనేది తప్పు కాదు అని తీర్పు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఏమైందంటే ఒక భర్త భార్య యొక్క ప్రియుడి పైన కేసు వేయడం జరిగింది. ఆ కేసులో న్యాయమూర్తి గారు ప్రియుడికి అనుకూలంగా తీర్పు ఇవ్వడం జరిగింది. అంటే దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది, ఎప్పుడైతే లా కింద ఒక కేసును ఒక కేసును తీసుకున్నప్పుడు అక్కడ మోరల్ వాల్యూస్ అంటే నైతికత కంటే కూడా మనకు ఈ ఇండివిజువల్గా మెన్ కానీ ఉమెన్ కానీ వాళ్ళ యొక్క ఫ్రీడమ్కి అలాగే వాళ్ళకున్న రైట్స్కి ఇంపార్టెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ తీర్పుని మనకు రీసెంట్గా supreme court I P C section four ninety seven కింద ఏదైతే వివాహేతర సంబంధం తప్పు కాదు అని తీర్పు ఇవ్వడాన్ని బేస్ చేసుకొని మనకు హైకోర్టు న్యాయమూర్తి గారు ఈ తీర్పు ఇవ్వడం జరిగిందనమాట.